హాయ్ అండి, నేను మీ ఇందు. ఈరోజు పిల్లలు వచ్చే టైంకి ఏదైనా స్నాక్స్ చేద్దామని అనుకున్నప్పటికీ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. అప్పుడే గుర్తుకొచ్చింది, కేఎఫ్సి స్టైల్లో చికెన్ బ్రెడ్ లాలీపాప్ రెడీ చేస్తున్నాను. చూసేద్దాం రండి. ముందుగా అరకిలో చికెన్ తెచ్చుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేస్తుండగా కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా మూత పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన చికెన్ని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. చిటికెడు పసుపు, కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
నాలుగు బ్రెడ్ పీసులు తీసుకొని నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మరగనివ్వాలి. వేరొక బౌల్లో రెండు గుడ్లని పగలగొట్టి అందులో వేయాలి. వేసి మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని ఒక్కో పీసుగా తీసుకొని మిక్స్ చేసిన ఎగ్లో కలిపి బ్రెడ్లో కూడా అలా కలుపుకోవాలి. ఒక్కొక్కటిగా కలుపుకొని ప్లేట్లో తీసుకొని రెడీ చేసి ఉంచాలి. ఒక్కో పీసుగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కేఎఫ్సి స్టైల్లో చేసుకున్న చికెన్ బ్రెడ్ లాలీపాప్స్ రెడీ.